అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు నువ్వెవరు, ఈ సమాజం నిన్ను ఎలా గుర్తుపెట్టుకుంటుంది అన్న దాని గురించి ఈరోజు మనం చూద్దాం. ఏ మనిషికైనా ఈ సమాజం ఒక ఐడెంటిటీ అనేది ఇస్తుంది. ఆ మనిషి ఏంటి, ఆ మనిషి వ్యక్తిత్వం ఏంటి, ఆ మనిషి మంచివాడా చెడ్డవాడా, అసలు తన నైజం ఏంటి, తన వైఖరి ఏంటి అన్నది ఈ సమాజం గుర్తిస్తూ ఉంటుంది, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అయితే అసలు నువ్వెవరు అనేది సమాజానికి తెలియాలి అని అంటే కొన్ని విషయాల్ని ప్రామాణికంగా తీసుకొని నీ వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకటి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడేటువంటి తీరు, గౌరవిస్తావా, ఎవరైనా చెప్పింది వింటావా, ఎలా స్పందిస్తావు, ఏదైనా వింటే మాటలో గౌరవం అనేది ఉంటుందా, విలువ ఇచ్చి మాట్లాడతావా, ఇవన్నీ కూడా ఈ సమాజం గుర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మాట విషయంలో, మనం మాట్లాడేటువంటి తీరు విషయంలో, ఎదుటి వ్యక్తికి ఇచ్చేటటువంటి ఆ మాటల్లో ఇచ్చేటటువంటి గౌరవం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మాటలు కోటలు దాటించేసి పనులు కూడా ఏమీ చేయకపోతే అది కూడా ఈ సమాజం గుర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో అందుకని మాటల విషయంలో నువ్వు ఆచితూచి మాట్లాడటం, ఎదుటి వ్యక్తికి విలువనిచ్చి మాట్లాడటం, ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్న దానికి అనుగుణంగా స్పందించగలగటం, నిజంగా కొన్ని సందర్భాల్లో పరిస్థితులు అనుకూలించకుండా ఎదుటి వ్యక్తి మాట్లాడేటువంటి తీరులో వ్యత్యాసాలు ఉన్నా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకుని నువ్వు ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో అలా నువ్వు ప్రవర్తించగలగటం, ఇవి మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనలో ఉన్నటువంటి ఆలోచనలు, మనం ఆలోచించేటటువంటి తీరు, పాజిటివ్గా ఉంటామా, నెగిటివ్గా ఉంటామా, లేదా సమాజానికి ఉపయోగపడేటువంటి ఆలోచనలే ఉంటాయా, లేదా భిన్నమైనటువంటి ఆలోచనలు ఉంటాయా, వాటిని ఆచరించేటటువంటి విషయంలో మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు, అంటే మన ఆలోచనలకు అనుగుణంగానే మన ఆచరణ ఉంటుందా లేదా, విలువల విషయంలో మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, విలువల్ని పాటిస్తామా పాటించమా. ఎందుకంటే సమాజం కొన్ని విలువల్ని నిర్దేశించి ఉంచుతుంది, ఆ విలువలకు అనుగుణంగానే మనం ఉన్నామా లేదా, ఇది కూడా ఈ సమాజం చూస్తుంది. విలువలు అంటే అన్ని అంశాలు వస్తాయి అందులో. విలువ కలిగినటువంటి మనిషిగా మనం తయారవ్వాలి అని అంటే విలువల్ని మనం పాటించేటటువంటి విధంగా మనం ఉండాలి.
అబద్ధాలు ఆడకుండా నిజానికి కట్టుబడి నీతిగా బ్రతకటం, ఇవన్నీ కూడా ధర్మం వైపు మాత్రమే ఉండటం, అన్యాయాన్ని ప్రోత్సహించకుండా ఉండటం, న్యాయం వైపు నిలబడటం, ఇటువంటి విలువలు కలిగినటువంటి మనుషులుగా మనం ఉన్నామా లేదా? కృతజ్ఞతాభావం, తల్లిదండ్రులను చూసేటటువంటి తీరు, వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవం, పెద్దలకు నువ్వు ఇచ్చేటటువంటి గౌరవం, ఇవన్నీ కూడా విలువలు పాటించడం అని అంటారు. సో నీ ఆలోచనలు, నీ పనులు, నీ ఆచరణ, అలాగే నువ్వు పాటిస్తున్నటువంటి విలువలు కూడా నువ్వేంటో ఈ సమాజానికి తెలియజెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో వాటి విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే వృత్తి పట్ల నీకు ఉన్నటువంటి కమిట్మెంట్, నువ్వు చేస్తున్న వ్యాపారం, నువ్వు చేస్తున్న ఉద్యోగం, నువ్వు ఎంచుకున్నటువంటి వృత్తి, దాని పట్ల నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావు, ఎంత కమిట్మెంట్తో క్రమశిక్షణగా పనిచేస్తున్నావు అనేది కూడా ఈ సమాజం గుర్తించేటటువంటి పరిస్థితి ఉంది. సో ఆ విషయంలో కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు చేసేటటువంటి వృత్తి ధర్మాన్ని నువ్వు పాటించాలి. వ్యాపారంలో నైతికత విలువలు పాటిస్తూ వ్యాపారం చేయాలి. నీకు అప్పగించినటువంటి ఏదైనా ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగాన్ని ఎంత బాధ్యతాయుతంగా పూర్తి చేయాలో అంత బాధ్యతాయుతంగా పూర్తి చేసేటటువంటి తత్వం మన దగ్గర ఉండాలి. అలాగే నువ్వు పడుతున్నటువంటి కష్టం అంటే ప్రతి దాంట్లో ఆయాచితంగా రావాలని ఆలోచిస్తావా? కష్టపడి బ్రతికేటటువంటి నైజం నీ దగ్గర ఉందా లేదా? ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. కొంతమంది ఏమీ కష్టపడరు, కానీ సులువుగా ఆదాయం రావాలి. వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గాలు కూడా అలాగే ఉంటాయి. కష్టపడకుండా సులువుగా డబ్బులు వచ్చేటటువంటి మార్గాలు, అడ్డదారుల్లో వెళ్ళటం, అవినీతికి పాల్పడటం, లేదా అనైతికమైనటువంటి వ్యాపారాలు చేయటం, ఇవన్నీ కూడా మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సమాజం పట్ల నీకు ఉన్నటువంటి కన్సర్న్ ఏంటి? సమాజానికి నువ్వు ఏమైనా సేవ చేసేటటువంటి ఆలోచన పరుడువా అవునా కదా? ఏదైనా కంట్రిబ్యూట్ చేస్తావా లేదా ఈ సమాజానికి, లేదా స్వార్థంగా ఉంటావా? ఇది కూడా చాలా అవసరం. ఎదుటి వ్యక్తి కష్టాల్లో ఉంటే ఆదుకునేటువంటి స్వభావం ఉందా లేదా? లేదా ఎవరైనా ఇబ్బందుల్లో ఆపదలో ఉంటే వాళ్ళకి భరోసాగా నిలబడేటువంటి నేచర్ నీది అవునా కాదా అనేది కూడా చూస్తాం. అంటే సమాజం పట్ల మన యొక్క వైఖరి ఏంటి అన్నది కూడా కీలకమైనటువంటి అంశం. ఇక మానవ సంబంధాల విషయంలో మన ప్రవర్తన ఏంటి? మానవ సంబంధాలు నిలుపుకోవటానికి ఏం చేస్తాం మనం? ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. అంటే ఎదుటి వ్యక్తితో మన యొక్క సంభాషణ, ఎదుటి వ్యక్తికి మనం ఏదైనా సహాయం చేసేటటువంటి విధానం, ఇవన్నీ కూడా ఉంటాయి. మానవత్వం అనే దగ్గరికి వచ్చేసరికి మన భావోద్వేగాలకు సంబంధించిన నియంత్రణ మనకు ఎంతవరకు ఉంది? కోపిష్టిగా ఉంటామా, అసూయగా ఉంటామా, ద్వేషంతో ఉంటామా, స్వార్థంగా ఉంటామా, ఎవరైనా బాగుంటే ఓర్వలేనితనమా, లేదా అందరూ బాగుండాలని చేయందించేటటువంటి తత్వమా? ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే నువ్వు ఎదుటి వ్యక్తిని ప్రేరేపిస్తావా, ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తావా, లేదా ఎవరైనా ఏదైనా చేస్తుంటే వాళ్ళు నిరుత్సాహపరిచేటటువంటి ప్రవర్తన మన దగ్గర ఉంటుందా? ఇది కూడా ఈ సమాజం నిన్ను చూసేటటువంటి కోణంలో ఒక భాగం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మనం ఎలా ఉన్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, అనేటువంటిది చూడాలి. కష్టపడి బ్రతకటం, నీతిగా ఉండటం, నిజాయితీగా ఉండటం, మానవ సంబంధాల విషయంలో ఆచితూచి మాట్లాడటం, అవసరమైనప్పుడు వాళ్ళని ఉపయోగించుకోవటం, వాళ్ళకి అవసరమైనప్పుడు మనం ఉపయోగపడటం, సమాజం పట్ల మనం ఏదో ఒకటి చేయాలనేటువంటి సేవా తత్పరత, అంటే మానవత్వం, మనిషిని మనిషిలో చూసేటటువంటి తత్వం. ఆ మానవత్వం లేక ఈరోజు చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. మనుషులు డబ్బులు ఉన్నప్పుడు ఒకలా ఉంటున్నారు, ఆ డబ్బు పోయినప్పుడు ఒకలా ప్రవర్తించటం. ఇక్కడ కావాల్సింది ఏంటంటే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీకు ఎంత ఓపిక ఉన్నది అన్నది చూస్తుంది సమాజం. కష్టాలు ఉన్నాయి, కష్టాలు చుట్టుముడుతున్నాయి, దాన్ని ఎదుర్కొనేటువంటి ప్రయత్నంలో నువ్వు పడుతున్నటువంటి కష్టం, నువ్వు చేస్తున్నటువంటి కృషి, ఇది చూస్తుంది ఈ సమాజం. అట్ the same time నువ్వు డబ్బులు సంపాదించి బాగున్నటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నీ ప్రవర్తనలో వచ్చేటటువంటి మార్పులు కూడా ఈ సమాజం చూస్తుంది. డబ్బు చూసి అహంకారంగా ఉండటం, లేదా ఎదుగుతున్న కొలది ఒదిగి ఉండటం, ఇవన్నీ కూడా ఈ సమాజం చూస్తుంది. కాబట్టి నువ్వు ఏంటి అన్నది సమాజానికి తెలియాలి అని అంటే ఈ విషయాల పట్ల నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఒక మంచి మనిషిగా మనం అనిపించుకోవటం, మానవత్వంతో బ్రతకడం, నలుగురికి ఉపయోగపడేటువంటి స్వభావంతో మనం బ్రతకడం, కష్టపడేటువంటి తత్వంతో ఉండటం, విలువలు కలిగినటువంటి ఆలోచన ధోరణితో ఉండటం, ఏది మాట్లాడుతున్నామో అదే ఆచరించేటటువంటి తత్వంతో మనం ఉండటం, ఇవన్నీ వచ్చాయంటే ఆటోమేటిక్గా మనిషికి కావాల్సినంత క్రమశిక్షణ ఉంటుంది, డిసిప్లిన్ ఉంటుంది. ఆ డిసిప్లిన్లో వ్యక్తిగతంగా తను ఎలా ఉండాలో ఉంటుంది, తల్లిదండ్రుల పట్ల లేదా తన గురువుల పట్ల, సమాజం పట్ల ఎలా ఉండాలో ఉంటుంది, వృత్తి పట్ల ఎలా ఉండాలో ఉంటుంది. ఈ సమాజానికి నువ్వు చేసేటటువంటిది కూడా ఈ క్రమశిక్షణలో భాగంగానే ఉంటుంది. కాబట్టి మీరేంటో ఈ సమాజాన్ని చూపించుకునేటువంటి ప్రయత్నంలో ఏదో మాటలు చెప్పేక్కర్లేదు, లేదా ఏదో గొప్పగా చేసేసేటటువంటి ప్రయత్నం చేయక్కర్లా. ఈ విషయాల పట్ల నీ పనిని నువ్వు సమర్థవంతంగా, బాధ్యతాయుతంగా చేసుకుంటూ, నీ కుటుంబాన్ని నువ్వు చక్కగా చూసుకుంటూ, నీ వృత్తి వ్యాపారాలను చక్కగా చూసుకుంటూ, నీకు వీలు కుదిరినప్పుడు సమాజానికి ఏదైనా అవసరం వస్తే సమాజానికి సేవ చేసేటటువంటి మనిషి నువ్వైతే ఖచ్చితంగా నీ వ్యక్తిత్వం ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం అవుతుంది. ఈ సమాజం ఖచ్చితంగా నిన్ను గుర్తించి నువ్వేంటో ఈ సమాజానికి ఒక పరిచయం అనేది అవుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు మీ ప్రవర్తన ఆ విధంగా ఉండే విధంగా చూసుకోగలిగితే సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తులుగా నిలబడగలుగుతారు. కాబట్టి ఈ విషయాలను పాటిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.